ఓం జననీం శారదాదేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. ఈరోజు మనం ఒక విశేష వార్త గురించి తెలుసుకుందాం. విశేషమైన వార్తలు చాలా ఉంటాయి. అవి సమయాన్ని బట్టి మారుతూ ఉంటాయి. క్రితం వారం విశేష వార్తలు ఈనాడు మనకి తాజా వార్తలు కావు, పెద్ద విశేషాన్ని కలిగించవు. నేటి వార్తాపత్రికను మనం చదువుతాం, పాత వార్తాపత్రికలను ఎవరు తిరగేయరు. నేటి న్యూస్ని టీవీలో వింటాం లేదా చూస్తాం. నిన్న మొన్న మిస్ అయితే వినొచ్చు, దానికంటే పాత న్యూస్ని ఎవరు చూడరు, వినరు. అయితే ఒక వార్త మాత్రం ఏనాటికి విశేషమే, ఎప్పుడు అది తాజా వార్త. ఏదైతే ఈ కాలంలో మనం Breaking news అంటామో అది ఎన్నటికీ బ్రేకింగ్, ఎప్పుడు తాజా. ఇంకా దీని విశేషం ఏంటంటే వివేకం గలవారు మాత్రమే ఈ వార్తని గుర్తిస్తారు. ఆ వార్త వారి బుర్రల్లో ఎప్పుడూ మెదులుతూ ఉంటుంది. అది జీవిత సత్యాన్ని తెలిపే గొప్ప వార్త. అదేమిటో ఈరోజు చూద్దాం. మహాభారతంలోని అరణ్య పర్వంలో యక్షుడు అడిగిన 100కు పైచిలుకు ప్రశ్నలు చాలా ప్రసిద్ధమైనవి, చాలామందికి తెలుసు. దానికి యుధిష్ఠిరుడు ఇచ్చిన సమాధానాలు ఎంతో అద్భుతమైనవి. ఆ యక్ష ప్రశ్నల్లో ఒక ప్రశ్న కా వార్తికా, విశేష వార్త ఏంటయ్యా అని. దానికి ధర్మరాజు ఇచ్చిన సమాధానమే మనం నేడు తెలుసుకోబోయేది. మనం ఇంటికి అతిథులు వచ్చినప్పుడు అడుగుతాం, బాగున్నారా, ఏంటి విశేషాలు అని. వారేం సమాధానం చెప్తారు? బాగానే ఉన్నాం, మొన్న మధ్య కొత్తగా ఇల్లు కట్టించుకున్నాం, కారు కూడా కొనబోతున్నాం, వచ్చే నెల అబ్బాయి పెళ్ళి మొదలైన తాజా వార్తలు చెబుతారు. లేదా టీవీ లేదా యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలా బ్రేకింగ్ న్యూస్లు, తాజా వార్తలు కనబడుతుంటాయి. మన రాష్ట్రంలో పలానా పార్టీ మెజారిటీతో గెలిచింది, పలానా రాష్ట్రంలో పలానా పార్టీ ఓడిపోయింది మొదలైనవి. యుధిష్ఠిరుడు అటువంటి వార్తలు ఏం చెప్పలేదు. అతడికి కూడా అటువంటి వార్తలు బోలెడనున్నాయి. అధికారం పోయింది, తమ్ముళ్ళు నీట మునిగిపోయారు మొదలైనవి. కానీ వాటిని వేటిని అతడు పేర్కోలేదు. జీవితంలో ఆటుపోట్లు చాలా ఉంటాయి. మనం వాటితో బిజీ అయిపోయి అసలు విషయాన్ని మర్చిపోతుంటాం. గడిచే ప్రతిరోజు మన ఆయువులోని ఒక అమూల్యమైన దినాన్ని త్రుంచివేస్తుంది అన్న సంగతిని ఎప్పుడూ మరుస్తుంటాం. ధర్మరాజు ఏమన్నాడు? ఇదొక గొప్ప శ్లోకం. అస్మిన్ మహామోహమయే కటాహే సూర్యాగ్నినా రాత్రి దివేంధనేన మాసర్తు దర్వీ పరిఘట్టనేన భూతాని కాల పచతీతి వార్త. ఇది ఒక గొప్ప ఊహా చిత్రం. ఏమంటున్నాడు? ఈ ప్రపంచం మొత్తం ఒక పెద్ద బాణం లాంటిది అని ఊహించుకుందాం. ఎలాంటి బాణలి?
మోహస్వరూపంగా కలది. ఈ ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా మహామాయ మోహంలో చిక్కుకున్న వారే. అందరం ఈ మహామాయ మోహంలో చిక్కుకొని మన నిజ స్వరూపాన్ని మరిచి ఎన్నో బంధనాల్లో చిక్కుకొని ఊగిసలాడుతున్నాము. ఆ బాణలిలో పెద్ద ఎత్తున వంట జరుగుతోంది. వంట కావాలంటే మంట కావాలి, వంట చెరుకు కావాలి. ఏంటా ఇంధనం? సూర్యాగ్నినా రాత్రి దివేంధనేనా. పగటిపూట సూర్యుడు, రాత్రిపూట అగ్ని అనే ఇంధనం. ఆ కూరను వండేందుకు లేదా బజ్జీలు వేయించేందుకు ఉపయోగించే గరిటె ఏది అంటే మాసర్తు దర్వి. మాసాలు, ఋతువులు, దినాలు, ఇవి దాన్ని కలియబెట్టేందుకు ఉపయోగించే గరిటె అన్నాడు. శంకరాచార్యులు వారు భజగోవింద స్తోత్రంలో అంటారు, దినయామిన్యో సాయం ప్రాత శిశిర వసంతో పునరాయాత కాల గచ్చతి క్రీడత్యాయు అని. రాత్రి పగలు, మళ్ళీ రాత్రి పగలు, ఇలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. అవి మన ఆయుష్లోని సమయాన్ని తగ్గిస్తూ ఉన్నాయి. ఇంతకీ ఇక్కడ ఏం వంట జరుగుతుంది? ఎవరు వండుతున్నారు? కాలహ, మహాకాలుడు వండుతున్నాడు. వంట పదార్థాలు ఏవి అంటే భూతాని, అన్ని జీవరాశులు. ఇదే గొప్ప వార్త అన్నాడు. అంటే మోహ స్వరూపమైన ఈ ప్రపంచం అనే బాణలిలో మహాకాలుడు ఈ జీవరాశులన్నింటినీ వేసి సూర్యుణ్ణి, అగ్నిని వంట చెరుకుగా ఉపయోగించి మాసాలు, ఋతువులు, దినాలు వీటిని గరిటిగా ఉపయోగించి భూతాని కాల పచతీతి వార్త. మహాకాలుడు ఈ జీవరాశులన్నిటినీ అందులో వేసి వండుతున్నాడు. అదే గొప్ప వార్త. ఇదే వివేకం కలవారు గొప్ప వింతగా చెప్పుకునే వార్త అని. మోహమయ ప్రపంచం అనే బాణలిలో మన కర్మ పరిపాకం అయిపోయాక కాలుడు మనల్ని గరిటెతో వేగిన బజ్జీలను లేదా మాడిన బజ్జీల్ని ఏరి పక్కన గంపలో పడేసినట్లు పక్కన పడేస్తుంటాడు. మరికొన్ని కొత్త అరటికాయలను కోసి లేదా పచ్చిమిరపకాయలను కోసి పిండిలో ముంచి కొత్తగా నూనెలో వేసినట్లు సమయం అయిపోయిన వారిని తీసి పక్కన పడేస్తుంటాడు. కొత్త జీవులను ప్రపంచంలో ప్రవేశపెడుతుంటాడు. ఈ ప్రశ్నకి ముందు యక్షుడు అడిగిన ప్రశ్న కూడా దీనికి సంబంధించిందే. అందులో అడిగాడు, కిం ఆశ్చర్యమని, ఈ ప్రపంచంలోకెల్లా గొప్ప ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అని. దానికి యుధిష్ఠిరుడు జవాబిచ్చాడు, అహన్యహని భూతాని గచ్చంతి యమమందిరం శేషా స్థిరత్వమిచ్చంతి కిం ఆశ్చర్యం అతఃపరం అని. అంటే ప్రతి దినం ప్రతి ముహూర్తంలోనూ ప్రాణులు యముని గడప తొక్కుతూనే ఉన్నారు. మనం నిత్యం వార్తాపత్రికల్లో, టీవీల్లో వార్తలు వింటూనే ఉంటాము. ప్రతి క్షణం మరణం సంభవిస్తూనే ఉంటుంది. అయినా మిగిలిన వారు మాత్రం ఏమనుకుంటారు? మేము ఇక్కడే స్థిరంగా ఉంటాము అనుకుంటారు. అలా నిశ్చింతగా జీవితాన్ని గడిపేస్తుంటారు.
దీనికంటే ఇంకేం ఆశ్చర్యకరమైన విషయం ఉంటుంది అన్నాడు యుధిష్ఠిరుడు. దాన్నే ఈ శ్లోకంలో చెప్పాడు. మన సమయం వచ్చినప్పుడు ఆ బాణల నుంచి మనల్ని తీసి పక్కన పడేస్తుంటాడు, కొత్త జీవులను లోకంలోకి తెస్తుంటాడు. అంటే ఈ ప్రపంచమంతా ఒక మోహస్వరూపాన్ని కలిగి ఉన్న బాణలి అనుకుంటే, దానిలో కాలపురుషుడు ప్రాణులను కూర ముక్కలుగా వాడుతూ సూర్యుణ్ణి అగ్నిని వంట చెరుకుగా ఉపయోగించి, మాసాలు ఋతువులు మొదలైన వాటిని గరిటెగా ఉపయోగించి చకచక వండేస్తున్నాడనమాట. ఉడికిన ముక్కల్ని లేదా వేగిన బజ్జీల్ని తీసి పక్కన పడేస్తుంటాడు. అంటే మన కర్మఫలం తీరిపోయాక మనల్ని ఆ యమునింటికి పంపిస్తాడు. కాబట్టి మనం ఇది తెలుసుకుని ఏం చేయాలి? ఈ లోపలే కొత్త కర్మలు, మంచి కర్మలు చేసుకోవాలి. మనం ఇన్నాళ్ళు సంపాదించుకున్న బ్యాంక్ అకౌంట్లు, సంపదలు ఇవేవి కూడా మనతో పాటు రావు. అది మనకి తెలిసినదే, కానీ మర్చిపోతుంటాం. దాన్ని గుర్తుంచుకోవాలి. మనతో పాటు వచ్చేది ధర్మం మాత్రమే. కనుక ఈ కాలపురుషుడు మన ఈ మోహమయమైన ప్రపంచం అనే గంగాళంలో తిప్పి పక్కన పడవేసే ముందే ధర్మాన్ని సంపాదించుకోవాలి. అంటే సాధన చేసి ఆధ్యాత్మికంగా ముందుకు సాగాలి. ఇదే విషయాన్ని శ్రీకృష్ణుడు భాగవతం 11వ స్కందంలో ఒకచోట అన్నాడు, ధర్మో విత్తం నృణాం ప్రేత్య అని. మరణించిన పిమ్మట మనిషి వెంట వచ్చే సంపద ధర్మం మాత్రమే అని. ఎంత గొప్ప సంపన్నుడైనా, ఎంత గొప్ప పేరు ప్రతిష్టలు కలవాడైనా తన సంపదను, పేరు ప్రతిష్టలను అన్నీ కూడా ఈ భూమి మీదే వదిలి వెళ్ళాల్సి ఉంటుంది. అతడు సంపాదించుకున్న ధర్మం అనే సంపద మాత్రం ఏ తిరుగు లేకుండా ఆ వ్యక్తి వెన్నంటి వెళ్తుంది. తర్వాత ఈ Breaking news లేదా విశేషమైన తాజా వార్త ఎప్పుడు లైవ్ జరుగుతూ ఉండేదే. దీన్ని మనం గుర్తుపెట్టుకోవడం కావాల్సింది. మనం ప్రపంచంలో జరుగుతున్న పలు వార్తల్ని తెలుసుకుంటూ ఉంటాం. అసలు వార్త తెలిసినా తెలిసి తెలియనట్లే ప్రవర్తిస్తుంటాం. ఎక్కడో మరణ వార్త విన్నప్పుడు అయ్యో అంటాం. మన పరిచయస్తులైతే కొంచెం దుఃఖిస్తాం. అదే సొంత బంధువులైతే ఆకాశం నుంచి పడ్డట్టు అవుతుంది. కోలుకోవడానికి ఎన్నో రోజులు పడతాయి. అయితే మనకి కూడా ఇటువంటి రోజు రాబోతుంది అన్న సంగతిని మాత్రం హ్యాపీగా మర్చిపోతూ ఉంటాం. ఎందుకంటే ఇది నిత్యం జరిగే విషయం, ఎవర్ లైవ్ న్యూస్. మనం కూడా ఎప్పుడో ఆ లైవ్ న్యూస్లోకి ఎక్కబోతున్నాం. మన సమయం వచ్చే ముందే మనం రెడీగా ఉన్నామా లేదా అన్నది కావాల్సింది. లేదా ఇక్కడ సంపదను పేర్చుకోవడంలో, పేరు ప్రతిష్టలు పెంచుకోవడంలో, లేదా ఇతరులు ఏమన్నారు, వారు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు, వారు నన్ను ఎందుకు గుర్తించట్లేదు వంటి అల్పమైన విషయాలకి ఎంతో ప్రాముఖ్యతనిచ్చి తలలు బద్దలు కొట్టుకొని మృత్యువు గంపలోకి వెళ్ళబోతున్నాము అన్న సంగతిని మర్చిపోతున్నామా?
ఇంత చక్కటి మానవ జన్మ పొంది మహాపురుష సత్సంగం పొంది సాధనా ఫలం పోగు చేసుకోకుండా కర్మల నెగటివ్ బ్యాలెన్స్ మాత్రం పెంచుకొని హఠాత్తుగా ఒకరోజు ఈ కాలుడితో ప్రపంచం అనే బాణలి నుండి మృత్యువు అనే గంపలోకి విసిరివేయబడతాం కదా. ఈ మానవ జన్మ, మహాపురుష సంశ్రయం ఎంతో అమూల్యమైనవి. కాలుడు మనని బాణల నుండి రిజెక్ట్ చేసే ముందే మనము వీలైనంత సాధన ఫలాన్ని పోగు చేసుకోవాలి. గృహీతైవ కేశేషు మృత్యునా ధర్మమార్జయేత్. మృత్యువు కొప్పు పట్టుకొని లాగే ముందే భగవల్లాభమైనా పొందాలి. లేని పక్షంలో మరుజన్మకు వీలైనంత సాధన డిపాజిట్ అన్నా పెంచుకోవాలి. ఒక రాజ్యంలో ఒక నియమం ఉండేదట. రాజుకి ఒక పలానా వయసు వచ్చేటప్పటికి రాజ్యాన్ని పుత్రులుగా అప్పగించి వానప్రస్థానికి వెళ్ళిపోవాలి అని. అయితే ఆ రాజ్యంలో వానప్రస్థానికి వెళ్లే ముందు రాజులందరూ ఎంతో దుఃఖించి, అయ్యో నా రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుంది అన్న దుఃఖంతోనే వెళ్తుండేవారు. అయితే ఒక రాజు మాత్రం ఎంతో సంతోషంగా వెళ్తూ ఉన్నాడు. అది చూసి కొంతమందికి ఆశ్చర్యం కలిగింది. వారు అడిగారు రాజుని, మీరు ఏ విధంగా నవ్వుతూ వెళ్ళగలుగుతున్నారు అని. అప్పుడు ఆ రాజు జవాబిచ్చాడట, నేను రాజ్యంలో ఉండగానే, రాజుగా ఉండగానే వనంలో మరొక నగరాన్ని నిర్మించుకున్నాను. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళినా సుఖంగా ఉండగలుగుతాను అని. ఆ విధంగా సాధన అనే ఒక నగరాన్ని నిర్మించుకున్న వారే నిశ్చింతగా ఈ శరీరాన్ని వదిలి వెళ్ళగలుగుతారు. మిగతా వారందరూ ఏడుస్తూ వెళ్ళాల్సి వస్తుంది. ఈ అనిత్యమైన సంసారంలో స్థిరమైన సంపద ధర్మం మాత్రమే, మిగతావన్నీ కూడా అనిత్యమైనవే. అనిత్యాని శరీరాణి విభవో నైవ శాశ్వతః నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్యో ధర్మ సంగ్రహ. శరీరం శాశ్వతం కాదు, వైభవం శాశ్వతం కాదు, మృత్యువు అతి సమీపంలోనే ఉంది. సన్నిహితో మృత్యు కర్తవ్యో ధర్మ సంగ్రహ. కనుక ధర్మ సంగ్రహానికై పాటుపడాలి. ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం యాతి క్షయం యవ్వనం ప్రత్యాయాంతి గతా పునర్న దివసా కాలో జగద్భక్షక లక్ష్మీస్తోయతరంగభంగచపలం విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతం శరణద త్వం రక్ష రక్షాధునా. ఓ మహాదేవ శంభో, ఆయువు ప్రతిదినం తరిగిపోతూ ఉంటుంది. యవ్వనం అన్నది తప్పకుండా కనుమరుగవుతుంది. గడిచిన దినాలు మళ్ళీ తిరిగి రావు. కాలుడు జగద్భక్షకుడు. సంపద నీటిలోని అలల్లాగా ఎంతో అశాశ్వతమైనది. ఈ జీవితం ఒక మెరుపు వంటిది మాత్రమే. కనుక నీ పాదాలనే శరణు వేడుతున్నాను, నన్ను ఇప్పుడే రక్షించు.